ఓ పిల్లోడు రెండో కాన్పు. నీవమ్మా? ఫస్ట్ కాన్పు, సెకండ్ కాన్పు. 9 నుంచి స్టార్ట్ చేశారు. ఇప్పుడు నాకు తెలిసి 4 నియోజకవర్గాల్లో వస్తారు ఏమ్మా, అంతే కదా? మంత్రాలయం వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఇక్కడికే వస్తారు కదా. మంత్రాలయంలో ఏ ఏ మండలాలు? కోసిగి మండలం వస్తుంది, పెద్దకడుబూరు మండలం వస్తుంది, కౌతాళం కూడా వస్తుందా? అన్ని మండలాలు. ఆస్పరి కూడా ఇక్కడేనా? మరి అట్లాంటప్పుడు ఇప్పుడు అంతమంది గర్భిణీలు ఉన్నారమ్మా, వాళ్ళు నిలబడే కంటే చైర్లు వేపియచ్చు కదా. ఇప్పుడు ఒక్కొక్క ప్రెగ్నెంట్ ఉమెన్కి ఎంత పడుతుంది టైము?
మినిమం 40 మినిట్స్ పడుతుంది. ఎందుకంటే వాళ్ళ టెస్ట్ని బట్టి ఉంటుంది మేడం.
అంటే ఇక్కడ అమ్మాయి కూర్చుంటే 40 నిమిషాల్లో ఇక్కడ టెస్టులు అన్నీ ఉంటాయి.
కొందరికి ఈ టెస్ట్ని బట్టి ఇప్పుడు కొందరు హెచ్ఐ ఉన్నాయనుకోండి, అది హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది మేడం. కొందరికి హెచ్బిను ఆల్బుమిన్ ఉంటే వాళ్ళకి 20 మినిట్స్ అయిపోతుంది. అట్లా ఒక్కొక్కరి హెచ్బి ఒకటి ఉన్నాయనుకోండి, అది 10 మినిట్స్ పడుతుంది.
అంటే ఇమ్మీడియట్ గా చెప్పేస్తారా ఏంటి ఏమనేది, లేదంటే బ్లడ్ శాంపుల్ తీసుకొని తర్వాత రమ్మండి అని చెప్తారా?
అన్ని లేదు, శాంపిల్ తీసుకున్న తర్వాత వాళ్ళకు కొంత టైం ఇస్తాం మేడం. తర్వాత మేము రిపోర్ట్ డిస్పాచ్ చేస్తాం అయిపోయినాక.
ఓకే.
శాంపిల్ తీసుకుంటాము, డ్రా చేసిన తర్వాత వాళ్ళకు బయట కూర్చోబెట్టి టెస్ట్లన్నీ అయిపోయినాక.
అంటే ఇక్కడ కూర్చునేది ఒక 5-10 నిమిషాలు అయిపోతుంది ఒక్కొక్క పర్సన్. జస్ట్ బ్లడ్ తీసుకోవడం, పంపించడం.
శాంపిల్ తీసుకున్నాం, వాళ్ళకి పంపించేసి తర్వాత అన్ని రిపోర్ట్లన్నీ అయిపోయినాక వాళ్ళకి బయటకి.
ఎవ్రీడే ఉంటారా క్రౌడ్?
ఎవ్రీడే ఉంటుంది,
ఎంతమంది రావచ్చు ఎవ్రీడే?
మినిమం 100 పైనే వస్తారు.
ఎవ్రీడే 100 పైన.
ఎవ్రీడే 100 పైనే వస్తారు, తక్కువ అయితే రాదు.
ఏమ్మా ఏమైంది? ఏమైందమ్మా?
ఆ పాపకి, నా బిడ్డకి కొడుకు పోయిందని చెప్తారు.
ఎప్పుడు వేసుకొచ్చారు?
ఇప్పుడు పొద్దున.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఇప్పుడు ఏడుస్తుందా పాప, జర్నీ చేరిస్తాను.
కాన్పు అయిందమ్మా?
ఇంకా కాలేదు, ఇప్పుడు తీసుకోవాలంటే రిపోర్ట్ ఇప్పుడు ఇంకా అయ్యలేదు.
మళ్ళీ తీసుకోండి తొందరగా. ఇప్పుడు ఏం రిపోర్ట్ కోసం వచ్చారు? HIV test.
ఏడుస్తుంది ఆ పాప.
కాదమ్మా, మార్నింగ్ ఇప్పుడు యాక్చువల్గా నేను రావడానికి ఉద్దేశం కూడా అదే. మార్నింగ్ మూడు కేసులు వచ్చాయి ఇక్కడికి వస్తే. మార్నింగ్ 6:30కి నాకు ఫోన్ వచ్చింది, హాస్పిటల్లో డాక్టర్స్ లేరు, మీరు వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాలని. ఇక్కడ ఉండే ఒక పేషెంట్ మాత్రం వెళ్ళాడు, ఆదిత్య నర్సింగ్ హోమ్లో డెలివరీ అయింది, నార్మల్ డెలివరీ అయింది, ఆడపిల్ల పుట్టింది. బట్ ఇద్దరు కూడా సేమ్ కేసెస్, డాక్టర్స్ లేరని చెప్పి తీసుకెళ్ళమని చెప్పారు. ఎన్ని గంటలకు వచ్చారు మేడం? మళ్ళీ ఆ వాళ్ళని ఎందుకు బయటికి పంపించారు?
ఇప్పుడు మేము కానీ వచ్చినాం.
మా మార్నింగ్ ఏ డాక్టర్ ఉండింది?
పెద్ద మేడం, మాధవలత మేడం.
లేదే, ఆమె ఎన్ని గంటలకు వచ్చింది? రండి, పోదాం రా.
ఎమర్జెన్సీ సీరియస్ ఉంది.
మరి సీరియస్ ఉండే వాళ్ళని ఈడే ఇట్లా ఎందుకమ్మా? కాదమ్మా, నువ్వు ఆశా వర్కర్వి కదమ్మా, మళ్ళీ మీకు చూడలేదా? డెలివరీ డేట్ టైం అయిపోయిందా?
లేదు, లేదు, ఇంకా 26వ తారీఖు ఉంది మేడం.
సీరియస్ ఉంది, ముందు తీసుకోవాలి.
మార్నింగ్ ఎన్ని గంటలకు వచ్చావు నువ్వు?
ఇప్పుడు గంట.
ఆ? గంట. మరి డ్యూటీ డాక్టర్ లేరా?
మేడం, అంతే గంట.
నువ్వు మార్నింగ్, అమ్మ నిజం చెప్పు అన్న, నువ్వు రా అన్న. ఎన్ని గంటలకు వచ్చారు?
8కి.
8కి ఇక్కడ ఉన్నారు.
ఆడొచ్చి చెక్ చేసే లోపు మేము పంపించాం.
ఆ?
చెక్ అవన్నీ తీసుకొని తేండి అని పంపించింది.
మరి ఇప్పుడు ఎంత అయింది టైం?
అవి రిపోర్ట్.
రామ్మా, రామ్మా.
రా, పోదాం రా, పోదాం రా.
పట్టుకో చెయ్యమ్మా, అట్లా గాత్రించుకుంటే ఎట్లా?
మేడం, మేము గాబరీ లేదు మేడం, అదే.
ఇప్పుడు ఎన్నో నెల ఈ అమ్మాయికి?
కాలే మేడం.
మరి దినాలు అన్నప్పుడు 20 రోజులు టైం ఎట్లుంది అంటావు? నాకు అర్థం కాలే.
ఇంకా మేడం, డేట్ మూడు డేట్లు.
ఎవరు, పెద్దన్నకే? శ్రీరాములు అన్నకి. ఏం పేరన్న మీ పేరు? శివన్న. ఆ. ఆ, ఆ. కోడలా? ఫస్ట్ కాన్పా? అయ్యో. నమస్తే అమ్మా. నమస్తే. నమస్తే అన్న. నమస్తే.
మళ్ళీ మీరు చూసుకోలేదమ్మా దినా కోసిగి డాక్టర్లు ఏమన్నారు?
సారు ఇక్కడే ఉంటాడమ్మా, చూస్తానని చెప్పినారు. వీళ్ళు వాళ్ళని ఇక్కడ
ఎక్కడ ఉన్నారు మేడం? ఇది చాలా సీరియస్ అమ్మా. ఇప్పుడు కాల్ వచ్చింది, కాల్ వస్తే నేను అన్నాను అక్కడ ఉంటారు, అక్క పెయిన్స్తో వెళ్ళాము అన్నారు. సరే అక్కడ డ్యూటీ డాక్టర్ ఉంటారంటే ఇక్కడ నుంచి నేను మాధవిలత గారితో కూడా మాట్లాడినా మార్నింగ్ మేడంతో. డాక్టరు ఆమెకి ఏమనిందంటే ఇక్కడ డాక్టర్ లేరు, మీరు ఇమ్మీడియట్గా వేరే హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోండి అని చెప్పారంట. సిజర్ అయితే సిజర్, నార్మల్ అయితే నార్మల్, ఇక్కడ డ్యూటీ డాక్టర్ లేరన్న. ఇమ్మీడియట్గా నేను ఎమ్మెల్యే గారికి ఫోన్ చేశాను. ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే సరేమ్మా నేను మాట్లాడతానని చెప్పి చెప్పారు. మరి మాధవలత గారికి అప్పుడు చేస్తే తను ఎత్తలే, మళ్ళీ తనే రివర్స్ ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే అంటే లేదు డ్యూటీ డాక్టర్ ఉంటారు, మేము అట్లా పంపించమే, ఏదో రీజన్ ఉంటుంది అని. బట్ ఏమీ రీజన్ లేదు. డ్యూటీ డాక్టర్ ఆమెతో పాటు చాకలి వీరేష్ వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళతో పాటు ఇంకో ఇద్దరిని కూడా బయటికి పంపించారంట, ఇక్కడ డాక్టర్స్ లేరు అని చెప్పి. ఇప్పుడు అక్కడ ఆమె 6:30 కంటే 7:30కి అంతా ఆదిత్య నర్సింగ్ హోమ్లో జాయిన్ అయ్యారు. అంటే ఇంక వెళ్ళిపోమంటే ఇంక వాళ్ళు ఎక్కడ దగ్గర ఉందో అక్కడ కన్వీనియంట్ హాస్పిటల్లో వెళ్ళి జాయిన్ అయ్యారు. నార్మల్ కాన్పు బేబీ పుట్టింది. మేమేమంటున్నామంటే ఏదన్నా అంటే పడకలు లేవు, ఆ హాస్పిటల్లో బెడ్స్ లేవు. మేడం మాధవలత గారు చెప్పడం ఏమంటే హాస్పిటల్లో బెడ్స్ లేవంటది, ఒకసారి డాక్టర్స్ లేదు, డాక్టర్స్ ఉన్న ఏదో ఒక రీజన్తోన ప్రాపర్ రీజన్ లేని మేము బయటికి పంపించమంటున్నారు. ప్రాపర్ రీజన్ ఏంటి అసలు? ఎంతమంది ఉన్నారు ఆ లిస్ట్ అని ఇవ్వండి సార్. ఎమ్మెల్యే గారు ఇప్పుడు కలెక్టర్ దగ్గర ఉంటాను, మీటింగ్లో ఉన్నానమ్మా నాకు పంపించు అన్నారు. ఎక్కడుంది ఆ లిస్ట్ అని ఇవ్వండి. మీకు ఎంతమంది కావాలి డాక్టర్స్, ఎన్ని బెడ్లు కావాలి, ఎక్స్ట్రా బెడ్లు ఎన్ని కావాలి?
అందుకే మేము రిస్క్ చేసి బీపీ ఉన్నా కానీ షుగర్ ఉండేటి కానీ ఇంకో ఎంత రిస్క్ ఉన్నా కానీ తీసుకోం. పేషెంట్ చెలగాటం మంచిది కాదు. మేము చేసినాక పేషెంట్ ఏమన్నా
16 స్టాఫ్స్ నర్సెస్ కావాలి.
ఉన్నారు మేడం, వాళ్ళంతా షిఫ్ట్ అయిపోయినారు మేడం. ఇది మొత్తం సెంట్రల్ స్కీమ్ మేడం ఇది. దీని కింద డిస్కనెక్ట్ అయిపోయింది మేడం. డిస్కనెక్ట్ అయిపోయినందుకు మొత్తం 16 మంది స్టాఫ్ నర్సెస్, నలుగురు మెడికల్.
నమస్తే అమ్మా. ఇక్కడనే ఇద్దాం, ఇక్కడనే ఇద్దాం, ఇక్కడనే ఇద్దామా బయట? పాపం చైర్స్ లేక ఎంత ఇబ్బంది పడుతున్నారో. అక్కడ ఉన్నాయి కదమ్మా, అక్కడ కూర్చోవచ్చు కదా, అంటే లైన్ పోతుంది. నమస్తే అమ్మా. వచ్చింది అక్క, నొప్పులతో ఒక చాకలి మల్లీశ్వరి అనే అమ్మాయి ఇక్కడ వచ్చింది, కానీ డాక్టర్స్ జాయిన్ చేయించుకోలేదు. ఎందుకు రీజన్ అని అడిగితే డ్యూటీ డాక్టర్స్ లేరు అని చెప్పి చెప్పడం, అదే విధంగా మీరు బయటికి వెళ్ళండి, రిస్క్ ఉంది అని అన్నారని అంటున్నారు. బట్ ఆమె వేరే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళడం, ఇమీడియట్ గా నార్మల్ కాన్పు అవ్వడం జరిగింది. వాళ్ళతో పాటు ఇంక ఇద్దరు పేషెంట్లు కూడా బయటికి వెళ్ళిపోయారు. మేము అందుకని ఇక్కడ సడన్ గా విజిట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ డ్యూటీ డాక్టర్లు చెప్పడం ఏమంటే, మాకు హై రిస్క్ ఉంటే మేము ఏది కూడా ఇక్కడ మేము తీసుకోమని అంటున్నారు. హై రిస్క్ చిన్నదైనా కూడా మేము బయటికి పంపించేస్తాము. అక్కడ కేంద్రం అనేది హెచ్డియు అనే యూనిట్ ని పక్కన పెట్టేశారు, తొలగించేశారు కాబట్టి మేము హై రిస్క్ అనేది తీసుకోమంటున్నారు. మేమంటున్నామంటే ఇంత పెద్ద హాస్పిటల్ ఉండి ఇక్కడ ఆదోని టౌన్ ఒకటే కాదు ఈ హాస్పిటల్, నాకు తెలిసి చుట్టుపక్కల గ్రామాల్లో అన్నీ వస్తాయి. మంత్రాలయం నియోజకవర్గము 4 మండలాల వాళ్ళు ఇక్కడికే వస్తారు. ఆలూరు నియోజకవర్గం దాదాపు ఒక 4 మండలాలు ఇక్కడికే వస్తాయి. పత్తికొండ నుంచి ఇక్కడికే వస్తారు, ఎమ్మిగనూరు నుంచి ఇక్కడికే వస్తారు. మేము రేపు పొద్దున లోకేష్ గారి దగ్గరకు కూడా వెళ్ళి మేము మాట్లాడతాం. చంద్రబాబు నాయుడు సార్ దృష్టికి కూడా, మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇది ఇప్పుడు 50 బెడ్ల పడకల హాస్పిటల్, దీన్ని 100 బెడ్స్ కి మార్చే విధంగా గట్టి ప్రయత్నం చేస్తాం. ఎమ్మెల్యే గారితో కూడా ఇప్పుడే మాట్లాడాను. ఆయన ఎమ్మెల్యే గారు వచ్చేసి కలెక్టర్ దగ్గర ఉన్నామని అన్నారు. ఇందాకే మేము ఈ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎన్ని శాంక్షన్లు వచ్చాయి అంటే ఎంత స్టాఫ్ కావాలి అనేది ఈ లెటర్ అన్నకి ఇప్పుడే మేము వాట్సాప్ చేయడం జరిగింది. మేమేమంటున్నామంటే ఇప్పుడే ఒక గర్భిణీ మహిళ వచ్చింది అర్లబండ నుంచి, కోసిగి మండలం అర్లబండ నుంచి, కడుపులోనే బిడ్డ చనిపోయింది అని చెప్పి ఆమె మనోవేదన చూడలేకపోతున్నాము. ఇట్లాంటివి ఉన్నప్పుడు చాలా బాధేస్తుంది ఎవరికైనా. ఎందుకంటే ఒకప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ అనేవాళ్ళు కాదు, ధర్మాసుపత్రి అనేవాళ్ళు. అంటే అంత ఆ హాస్పిటల్కి వెళ్తే మనకు 100% క్యూర్ జరుగుతుంది అనే ఒక భావనలోనే అప్పటి ప్రజలు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మేడం వాళ్ళని అడిగితే మాకు టోటల్ గా గవర్నమెంట్ డ్యూటీ గైనకాలజీ డాక్టర్స్ 7 మంది ఉంటే 7 మందిలోన నలుగురే ఉన్నారు. దాంట్లో ఒకటి వేకంట్ ఉంది, ఇంకొకటి మెటర్నిటీ లీవ్ లో ఉన్నారు, ఇంకోటి డిప్యుటేషన్ మీదే వెళ్ళారు అంటున్నారు. ఆ నలుగురు డాక్టర్స్ కూడా ఇద్దరు గర్భవతులు, ఒక ఆమె 9 నెలలు, ఆమె అదే అంటుంది, నేను ఇంత 9 నెలలైనా కూడా నేను వచ్చి చేస్తున్నానంటే because ఇక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. మేమేమంటున్నామంటే తప్పకుండా ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే ఇది ఇప్పటి పోరాటం కాదు, ఎప్పటి నుంచో ఆదోని పెద్ద హాస్పిటల్ అంటే మహిళా హాస్పిటల్ అనేది 100 పడకలు చేయాలని చెప్పి మేము అని అన్నాము. కానీ ఇంతకు ముందు ఉండే గవర్నమెంట్, ఇంతకు ముందు ఉండే ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఒక అభివృద్ధి అంటే డెవలప్మెంట్ కమిటీ వేసి ఏం చేశారు వాళ్ళు ఈ 5 సంవత్సరాలుగా? ఆయన 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా కంటిన్యూస్ గా ఆయనే ఉన్నారు కదా, అంతకుముందు ఆయనే ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, కానీ ఆయన ఏమీ చేయలేదు. మేము ఎమ్మెల్యే గారికి కూడా నేను ఇందాక గట్టిగా చెప్పాను, అన్నా మీరు 100% కలెక్టర్ గారితో మాట్లాడండి, ఇమ్మీడియట్ గా స్టాఫ్ వచ్చే విధంగా చూడండి, then మనము 100 బెడ్ దానిపైన రిప్రజెంటేషన్ సీఎం గారికి ఇవ్వాలి, ఎందుకంటే ఇది అత్యవసరం.
మనకు మెడికల్ కాలేజీ వచ్చినా కూడా అత్యవసరం అని చెప్పి చెప్తున్నాము. వాళ్ళు ఇక్కడ ఉండే డాక్టర్స్ ఏమంటున్నారంటే, మేము మెడికల్ కాలేజీతో పోటీ పడి ఇక్కడ మేము హై రిస్క్ కొద్దిగా ఉన్నా కూడా మేము చేస్తాము, కానీ చాలా హై రిస్క్ ఉంటే మాత్రం మేము బయటికి పంపిస్తాము. మాకు మిగతా దాని అంటే 50 బెడ్ల పడకల కంటే కూడా 100 బెడ్ల వాళ్ళకి మేము సేవ చేస్తాము, అంత కెపాసిటీగా మేము కాన్పులు చేస్తామని చెప్పి వాళ్ళు అంటున్నారు. కాబట్టి మేము ఇక్కడ గవర్నమెంట్ లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఇది మా రెస్పాన్సిబిలిటీ కాబట్టి తెలుగుదేశం పార్టీ పరంగా మేము ఈ రోజు గట్టిగా దీన్ని లోకేష్ సార్ దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి తొందరలోనే 100 పడకల హాస్పిటల్ అయ్యే విధంగా, ఎందుకంటే మనకు ఆల్రెడీ గవర్నమెంట్ అంటే మెడికల్ కాలేజ్ కూడా ఉంది కాబట్టి ఇది అవసరం కాబట్టి 100 పడకల హాస్పిటల్ కూడా మేము చేయడానికి కృషి చేస్తామని. దానికంటే ముందుగా ఇక్కడ నేను డాక్టర్స్ కూడా ఒకటే కోరుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని దేవుళ్ళుగా భావించి ఇక్కడ మీ దగ్గరకు వస్తారు కాబట్టి మీరు రెస్పాన్సిబిలిటీగా వైద్యం చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మేమే గవర్నమెంట్ లో ఉండే గుడిసె కృష్ణమ్మ ఇలా ఎందుకు ఇస్తుందని చాలా మంది అనుండొచ్చు, కానీ మార్నింగ్ 6:30కి ఇప్పుడు వాళ్ళకి దాదాపుగా ఖర్చు అయిందంట. ఇట్లాంటి నిరుపేదలు వస్తే వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు? చాలా కష్టం కదా వాళ్ళకి. కాబట్టి ఇప్పటికైనా డాక్టర్స్ ఎవరైనా కానీ కొద్దిగా రిస్క్ ఉన్నా కూడా చేస్తే బాగుంటుంది. రిస్క్ అని చెప్పేసి బయటికి పంపించడమో లేదంటే కర్నూలు హాస్పిటల్కి పంపించడం అనేది మంచిది కాదు. ఎందుకంటే డాక్టర్స్ అంటే మీకు అన్నీ తెలుసు, నార్మల్ కాన్పులు చేసే దాంతో పాటు హై రిస్క్ కూడా కొద్దిగా ఇమ్మీడియట్ గా అంటే ఏదైనా ఒక వన్ డే ఓర్చుకునేది ఉంటే పంపించచ్చు, కానీ ఇమ్మీడియట్ గా నిరుపేదలు అట్లా ఎవరైనా వస్తే చేస్తే బాగుంటుందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము.
మేడం, మనము చాలా హాస్పిటల్లో వెళ్తుంటాం మేడం. అక్కడ చాలా మంది గర్భిణీ స్త్రీలు ఆశా వర్కర్లే అక్కడ తీసుకుంటారు మేడం. మరి ఇక్కడ సరైన ట్రీట్మెంట్ లేకుంటే అక్కడ వెళ్తున్నారా? దీని మీద ఆశా వర్కర్ల మీద ఒక యాక్షన్ తీసుకోవచ్చు.
తప్పకుండా మాకు కూడా ఇది మా దృష్టికి అయితే ఉంది. డెఫినెట్ గా ఇది కర్నూలు లెవెల్లో మేము తీసుకెళ్తాం దీన్ని. ఎందుకంటే కొంతమంది కూడా పేరెంట్స్ మా దృష్టికి తీసుకొచ్చారు. అంటే ఎట్లుంటుందంటే ఎక్కడో మారుమూల గ్రామాల్లో ఉండే వాళ్ళు ఇక్కడికి వెళ్తే మీకు బాగుండదు అవ్వదు అని చెప్పి వాళ్ళకి మాయ మాటలు చెప్పి హాస్పిటల్ కి తీసుకెళ్తున్న మాట అయితే మా దృష్టికి అయితే వచ్చింది. అది కూడా తొందరలోనే కంట్రోల్ అయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటాము.